Wish you all very very happy new year. ఈ సంవత్సరం మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉంటుంది. అండ్ మీ అందరూ అనుకున్న పనులన్నీ కూడా మీ అందరికీ ఎంతో చక్కగా నెరవేరుతాయి. మీ అందరి జీవితాలు చల్లగా ఉండాలని, మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆ స్వామివారు చల్లగా చూడాలని వెంకటేశ్వర స్వామివారిని ప్రార్థిస్తున్నాను. అనుకున్నవన్నీ కూడా కింద సంవత్సరం ఇరవై ఇరవై ఐదు కంటే ఈ ఇరవై ఇరవై ఆరు మీ అందరికీ ఎంతో బాగుంటుంది. ఎన్నో శుభాలు తీసుకొస్తుంది, చల్లగా చూస్తుంది. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు, పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళకి పెళ్ళిళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానం కానీ, అన్ని రంగాల్లో ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కావాల్సిన వాళ్ళకి దాంట్లో కానీ, అలాగే ఇంతకుముందు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతుంటే అనారోగ్యాలన్నీ తీరిపోయి ఈ సంవత్సరం అంతా ఎంతో ఆరోగ్యంగా ఉంటంగా ఉంటారు. మీరు చక్కగా ఉంటారు, ఎంతో శుభప్రదంగా జీవిస్తారు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరాలన్నీ కూడా చాలా బాగుంటారు మీరు. మీకున్న ఎటువంటి అనారోగ్యం మీరు మీకు ఎవ్వరికీ కూడా దరిచేరదు. ఆ స్వామివారు మిమ్మల్ని చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను. రోజు ఉదయం మీ గురించి, మీ అందరి గురించి నేను ప్రార్థిస్తుంటాను. అలాగే ఈ సంవత్సరం, ఈరోజు ఈ కొత్త సంవత్సరం రోజు మనందరికీ ఒక తెలుగు సంప్రదాయ ఉగాది అనేది సాంప్రదాయకంగా వస్తున్నప్పటికీ కూడా మనందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్ అనేది బాగా పెనవేసుకుపోయింది మనందరి జీవితాల్లో. సో అందుకని ఈ శుభ సమయంలో కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నప్పుడు అన్నీ కొత్తగా ఉండాలని మనందరం కూడా ఆశిస్తాం. కొత్తగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా మీకు ఎంతో బ్రహ్మాండమైన ఆనందాన్ని తీసుకొస్తుంది. అండ్ చక్కగా అనుకున్న పనులన్నీ అవుతాయి. పాస్ట్ అంతా ఇంత ఇంతకుముందు మీరు పడిన కష్టాలన్నీ, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పడిన కష్టాలు కానీ అన్నీ కూడా మర్చిపోండి. ఇంతకుముందు సంవత్సరాలు పడిన కష్టాలన్నీ మర్చిపోండి. ఎంతో చక్కగా ఉండండి, చక్కగా జరుగుతాయి మీకు అన్నీ కూడా. ఏంటి, అవసరానికి డబ్బులు చేతికి వస్తాయి, ఎన్నో కష్టాల నుంచి బయటపడతారు, మంచి మనశ్శాంతి లభిస్తుంది మీకు. అన్నిటికంటే కావాల్సిన ఈ రోజుల్లో అందరికీ మనకి మనశ్శాంతి అనమాట. మంచి మనశ్శాంతి లభిస్తుంది. అండ్ మీ అన్నదమ్ములతోటి, అక్క చెల్లెళ్ళతోటి, భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, అందరి మధ్య చక్కటి, ఎంతో చక్కటి అన్యోన్యత, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. ఈ సంవత్సరం మీ అందరికీ చాలా బాగుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అందరినీ కూడా చల్లగా చూడాలని, ఆ స్వామివారు చల్లగా చూడాలని స్వామివారిని ప్రార్థిస్తున్నాను. మనందరినీ, ఈ ప్రపంచం మొత్తాన్ని చల్లగా కాపాడమని ప్రార్థిస్తున్నాను. చక్కగా ఈ నూతన సంవత్సరం పాత విషయాలు అన్నీ కూడా మైండ్లో తీసేసుకుని చక్కగా ఎంతో ఆనందంగా మొదలుపెట్టండి ఈ సంవత్సరాన్ని. ఈ మెసేజ్ విన్నప్పటి నుంచి మీ జీవితాల్లో ఎంతో ఆనందం కురుస్తుంది. ఆ స్వామివారు మిమ్మల్ని చక్కగా అనుగ్రహిస్తాడు. ప్రతి నిత్యం మీరు ఉదయం మీ అందరి కోసం ప్రార్థన చేస్తుంటాను. ప్రతిరోజు నేను ఉదయం మీ అందరినీ, ప్రతి వాళ్ళని, నాకు తెలిసిన వాళ్ళందరినీ పేరు పేరున తలుచుకుని అందరినీ, ఈ సమాజం మొత్తం కోసం, ఈ సృష్టి మొత్తం కోసం అందరూ బాగుండాలి అని చెప్పి ప్రార్థిస్తుంటాను. అలాగే ఈరోజు కూడా స్వామిని ప్రార్థిస్తున్నాను. మీరందరూ అంటే ఇది మనం అందరం కూడా బాగుండాలి, ఈ ప్రకృతి బాగుండాలి ముందు. అలాగే అందరం కూడా అందరికీ మంచి ఆప్యాయత పంచిపెడదాం, అందరికీ కూడా ఆనందాన్ని పెంచి పెడదాం. ఆనందాన్ని ఒకరితో షేర్ చేసుకుంటే ఆ ఆనందం మరింత రెట్టింపు అవుతుంది అనమాట. ఇది దృష్టిలో పెట్టుకుని చక్కగా తప్పకుండా నేను చెప్తున్నాను, ఈ సంవత్సరం మీకు ఎన్నెన్నో అద్భుతమైన మీ మీ జీవితాల్లో ఎంతో ఆనందకరమైన సంఘటనలు చూస్తారు, ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఎంతో కొత్తగా ప్రారంభించండి ఈ సంవత్సరాన్ని. ఎటువంటి ఆందోళనకు కానీ మన అటువంటివన్నీ మిస్కన్సెప్షన్స్ ఏవో అంటాం మనం, అటువంటివి ఏమీ లేకుండా హ్యాపీగా మొదలుపెట్టండి. అండ్ ఈ ఇయర్ మీకు చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా స్వామివారు మిమ్మల్ని ఎంతో చక్కగా అనుగ్రహిస్తాడు, ఎంతో చక్కగా అనుగ్రహిస్తాడు స్వామి మిమ్మల్ని. ఎప్పుడు స్వామి కటాక్షాలు మీతో ఎప్పుడూ ఉంటాయన్నమాట. ప్రతి చెప్పాను కదా, మీతో మీ పిల్లలతో అందరితో చల్లగా ఉంటారు మీరందరూ కూడా. అండ్ ఎంతోమంది మంచి స్నేహితులు చేసుకుంటారు, ఎంతో ఆప్యాయతగా ఉంటారు. ఎక్కడికి డబ్బుకి ఎక్కడా కొరవ ఉండదు. మీరు అక్కడ ఇక్కడ వింటున్నవన్నీ కూడా ఏమీ భయపడకండి, ధర్మంగా ఉండండి చాలు. మనం పట్టుకున్న ధర్మమే మనల్ని కాపాడుతుంది. నేను ఎప్పుడు అందరికీ అదే చెప్తాను, మీరు నమ్ముకున్న ధర్మమే. మీ తోటి వారికి చిన్న సహాయం చేయండి. మీరు ఏ మాత్రం మీకు వీలున్నంతలో మీరు సహాయం చేయండి. ఆ చేసిన సహాయమే మిమ్మల్ని బాగా కాపాడుతుంది. ఈ సంవత్సరం ఎప్పటికీ కూడా అది అదే మిమ్మల్ని కాపాడుతుంది అనమాట. నలుగురికి సహాయం చేస్తూ ఉండండి, అది ఎంతో మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎప్పుడు మీరు పట్టుకున్న ధర్మమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. చక్కగా ధర్మంగా ఉండండి, నలుగురికి సహాయం చేస్తూ ఉండండి, నలుగురి నలుగురి మంచి కోరుకోండి అనమాట. దాంట్లోనే ఎంతో ఆనందం ఉంది. తప్పకుండా మీరందరూ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మీరందరూ మంచివాళ్ళు. ఇది వింటున్న ప్రతి వాళ్ళు, నేను అసలు ప్రపంచంలో అందరూ మంచివాళ్లే. మనకేంటంటే ఒక్కోసారి మనకు ప్రారంభ కర్మల వల్ల గబుక్కుని ఆలోచన ఇటు అటు పోతుంది. కానీ మీరందరూ ఎంతో మంచివాళ్ళు బేసిక్గా. నాకు ఆ నమ్మకం ఉంది మీ అందరి మీద కూడా. మనందరూ మంచివాళ్ళమే పుట్టినప్పటి నుంచి కూడా. రకరకాల ప్రారంభ కర్మల వల్ల మనసులో ఒక్కోసారి ఒక్కోసారి అటు పోతుంటే అటు ఇటు. ఈసారి స్వామి మిమ్మల్ని అటువంటి ప్రారంభ కర్మలన్నింటినీ తప్పించి మంచి ఆలోచనల వైపు మిమ్మల్ని పయనింపజేస్తాడు మీ మనస్సుని. దానివల్ల మీ జీవిత గమ్యం కూడా ఎంతో శుభప్రదంగా అవుతుంది. మీరు చేసే మంచి పని, ప్రతి పని కూడా ఈ సమాజ శ్రేయస్సు కోసం చేయండి. అందరినీ అందరూ సంతోషంగా ఉండేలాగా. అండ్ అలాగే మన చుట్టూ ఉండే ప్రకృతి బాగుండాలి. ప్రకృతి బాగుంటే మనం బాగుంటాం ప్రకృతితో పాటు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చక్కగా ఉండండి. ఈ సంవత్సరం మీకు ఇంకా ఎంతో ఆనందాన్ని తీసుకొస్తుంది. పెద్దల మాట వినండి చెప్పిన మీ. అలాగే ఎక్కడ ఏది మంచి సూక్తులు వినపడినా, హితం మనం కోరేవాళ్ళు నాలుగు మంచి మాటలు చెప్తున్నా అవన్నీ విని ధర్మపదంగా జీవిస్తూ పెద్దల మాటలు విని ధర్మంగా జీవిస్తూ అదే మార్గంలో పయనిస్తూ ఉంటే అదేమంత కష్టంగా చెప్పుడు నేను చెప్పేటట్టుగా చిన్న చిన్న విషయాల్లో చక్కగా నలుగురికి సహాయం పట్ల మీ తోటి వారికి, మీ కంటెదురుకుండగా కనపడే వారికి సహాయం చేయండి. దాంట్లోనే మాధవుణ్ణి చూసుకోండి. మీ చుట్టూతా ఉండే ప్రతి ఒక్కళ్ళు ఆ మాధవుని దర్శించండి. సో నిత్యం మాధవుడు మీతోనే ఉంటాడు, ఆ స్వామి మీతోనే ఉంటాడు, గోవిందుడు మీతోనే ఉంటాడు, నిత్యం మీతోనే ఉండి మిమ్మల్ని సదా రక్షిస్తూ ఉంటాడు. మరొక్కసారి మీ అందరికీ wish you very very happy new year. ఈ సంవత్సరం అంతా మీకు చాలా శుభప్రదంగా జరుగుతుంది. అన్నీ మీరు అన్నీ అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఆ స్వామివారు మిమ్మల్ని అందరినీ మనందరినీ చల్లగా చూడాలని మరోసారి ప్రార్థిస్తున్నాను. ప్రేమతో మీ విశ్వపతి. ఓం నమో వెంకటేశాయ.